ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు ఈరోజు వాగ్దాన ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు మానవుని పట్ల దేవుని సంకల్పము అనే అంశమును ధ్యానించుట కొరకు ఈరోజు వాగ్దానము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 10వ వచనము. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి యుండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ఈ మాటను బట్టి పౌలు ఈ మాట పలుకుటలో గల ఉద్దేశము ఏమిటి? ఈ మాట పలుకుట ద్వారా సమాజములో లోకములో దేవుడు ఉద్దేశించినటువంటి ఉద్దేశము ఏమై ఉన్నదో అని తెలియజేయగలిగినటువంటి మాటను మనము గ్రహించుట, విశ్లేషించుట, అన్వయించుకొనుట ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకనగా ప్రియమైన స్నేహితులారా, మానవుడు ఉదయము లేచినది మొదలు రాత్రి కాలం వరకు ఎక్కడ చూసినా గొడవలు, అసూయ, ద్వేషములు, సమాధానము లేని, సంతోషము లేని స్థితిగతులను మనము చూస్తూ ఉంటున్నాం. అనగా ఇతరుల ఎడల, అనగా పొరుగువారి ఎడల ఏదో ఒక విధమైనటువంటి అభిప్రాయమును బట్టి గొడవలకు, కొట్లాటలకు, అసూయ ద్వేషములకు, పగ ప్రతీకారాలకే సమయాన్ని అంతటిని వృధా చేస్తూ ఇదిగో ఒకరితో ఒకరు నెమ్మదిని సమాధానమును అనుభవించలేనటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో మానవుడు జీవిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఉదాహరణకు మనం చూసినప్పుడు ప్రతి మానవుడు ఇతరుల ఎడల ద్వేషము, పగ, అసూయ, అన్యాయాలు, ఇతరుల పట్ల అబద్ధ సాక్ష్యాలు చెప్పడం, ఇతరులను మోసం చేయడం, ఇది ఒక రకమైనటువంటి విధానము కనబడితే, రెండవ కోణంలో మనము ఆలోచన చేసినప్పుడు కొంతమంది ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఏదో ఒక విధమైనటువంటి సహాయము సహకారాలు అందించాలనేటటువంటి ఉద్దేశము కలిగి వారికి కలిగినటువంటి సమస్యలలో, బలహీనతలలో, లోపములలో సరిదిద్దుకునేటటువంటి అవకాశమును కలిగించి సహాయము చేసేవారు కూడా ఎందరో లేకపోలేరు. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఈ రోమాలో ఉన్నటువంటి సంఘానికి లేదా విశ్వాసులందరికీ పత్రికను వ్రాస్తూ వారి వారి దైనందిన అనుదిన జీవితంలో కలిగి ఉండవలసినటువంటి విషయాలను గురించి ఈ పత్రికను వ్రాస్తూ ఈ పత్రిక యొక్క ఉద్దేశాన్ని, దైవత్వాన్ని, సిద్ధాంతాలను మనం గమనించినప్పుడు కూడా ప్రశ్నిస్తూ జవాబును తెలియజేస్తూ రాస్తున్నటువంటి విధానం మనకు కనబడుతూ ఉంటుంది. అనగా ఇక్కడ జ్ఞాపకం చేయబడుచున్నటువంటి విధానములో నాటి దినముల్లో వారితో పాటు నేటి దినమున మనము కూడా మన మన పొరుగువారి ఎడల ఏ విధమైనటువంటి ప్రేమ కలిగి జీవించగలనో, మన అనుదినము జీవితంలో అనుసరించవలనో తెలియజేయగలిగినటువంటి మాటలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నవి. మొదటిగా, ప్రేమ పొరుగువారికి కీడు చేయదు. ఇది చాలా అమూల్యమైనటువంటి మాట. ఉదయకాల సమయమున సహోదరి సహోదరుడా, నీ పొరుగువానికి నువ్వు కీడు చేస్తున్నావా అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది ఏ విధమైనటువంటి కీడో నీకు తెలుసు, మన మన జీవితాలకు తెలుసు. కానీ దేవుని వాక్యము ఉదయకాల సమయం ఏమి జ్ఞాపకం చేస్తుంది అంటే, నీ పొరుగువానికి నీవు కీడు చేయకూడదు. రెండవది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, ఈ ప్రేమను కలిగి జీవించినట్లయితే దేవుని ఆజ్ఞను అంతటిని, అనగా ధర్మశాస్త్రం అంతటిని నెరవేర్చిన వాడవవుతావు. అందుకే పరిశుద్ధ గ్రంథంలోనూ యేసుక్రీస్తు ప్రభుల వారిచ్చినటువంటి ఆజ్ఞలలోను ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనేటటువంటి మాటను మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రతి మానవుణ్ణి చూడండి, ఎవరు గాయపరుచుకోవడానికి ఇష్టపడడు, ఎవడు దరిద్రుడుగా బ్రతకాలని ఇష్టపడడు, ఎవడు నా మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పాలని ఇష్టపడడు, ఎవరు నన్ను ద్వేషించాలి లేదా నన్ను మోసం చేయాలి, నా మీద పగతో ఉండాలి, నన్ను అసహించుకోవాలని ఏ మానవుడు బ్రతకడండి. ఏ మానవుడైనా ఆ రోజుకు ఆ పూటకు లేకపోయినా నన్ను ఒక మంచివానిగా చూడాలి, నన్ను అందరూ ప్రేమించాలి, అందరూ గౌరవించాలి అనేటటువంటి ఆలోచనతోనే తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. కానీ మన మన జీవితాలకు ఏ ఆశతో, ఏ కోరికలతో మనం బ్రతుకుతూ ఉంటామో మన ఎదుటి వారి పట్ల మనము ఆ విధమైనటువంటి తత్వాన్ని మనము కలిగి జీవించలేకపోతాం.
ఎందుకనగా వారు ఎదిగితే మనం ఓర్వలేకపోతాం, వాళ్ళు అభివృద్ధి చెందితే మనం ఓర్వలేకపోతాం. లేదా ఎప్పుడూ ఎప్పుడూ ఇంటి దగ్గర మాట్లాడడానికి కూడా ఇష్టపడనటువంటి అసూయ ద్వేషములతో ఇంటి ప్రక్కన ఉన్నటువంటి వారితో ఎప్పుడు గొడవలు పెట్టుకొని బ్రతుకుతూ ఉంటున్నాం. అనగా మన పొరుగు వారి పట్ల మనం కలిగి ఉన్నటువంటి విధానం ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మన దైనందినటువంటి జీవితంలో సాధ్యమైనంత వరకు మనము అందరితోనూ ప్రేమ కలిగి జీవించడం మంచిది. ఎవరి జీవితము ఎప్పుడు ఏ విధంగా అంతమవుతుందో తెలియదు. ఈరోజు మనం అనుభవించగలుగుతున్నాం, ఈ సమయాన్ని మనం అనుభవించగలుగుతున్నాం. అది మేలుకరంగా ఉంటుందా, కీడు తలపెట్టేదిగా ఉంటుందా అనేది గ్రహించి బ్రతకడము ఎంతో అవసరమై ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుని మన ఆజ్ఞను మనము లేదా దేవుని మాటను చూసినప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని మన మాట జ్ఞాపకం చేయబడుతుంది. ఎంతగా ఆయన ప్రేమించినాడు అంటే తన కుమారుణ్ణి ఈ లోకానికి ఇచ్చి ఆయన మానవ జీవితాల విముక్తి కొరకు తన ఏకైక కుమారుని బలిగా అర్పించేంతగా ప్రేమించినాడు. అనగా మనలో ఏదో సత్యమున్నదని కాదు, మనమేమో నీతిమంతులమని కాదు, మనము అబద్ధాలు లేని వారమని కాదు, మనము అసూయ ద్వేషములతో పగలతో నింపబడలేని వారమని కాదు. మనలో సమస్తము కీడుతో ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఈ కీడు, ఈ చెడు అనేది విస్తరించకుండా ఆపివేయబడడానికి. ఈరోజు దేవుడు ఈ వాగ్దానమును ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, నిన్ను ఇతరులను నీ పొరుగువాన్ని ప్రేమించాలని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, అసూయ ద్వేషాలతో ఈ లోకాన్ని నిర్మాణం చేయలేవు, పగ ప్రతీకారాలతో సమాధానాన్ని స్థాపించలేవు అనే నిత్య సత్యాన్ని ఈ వాగ్దానము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనము మన పొరుగువారి ఎడల ఏ విధమైనటువంటి ప్రేమను కలిగి ఉంటున్నాం? మనము మన పొరుగువారి ఎడల ఏ విధమైనటువంటి ప్రేమను కలిగి దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చగలుగుతూ ఉంటున్నాం? మనల్ని మనం ప్రశ్నించుకోవాలని ఈ మాట జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రతిరోజు మనము ఏ విధమైనటువంటి జీవితమును ఏ విధంగా గడుపుతూ ఉంటున్నాం? పగ ప్రతీకారాలతోనే దినాలను వెలబుచ్చుతున్నామా? అసూయ ద్వేషములతోనే మన జీవితాన్ని వెలబుచ్చుతూ ఉంటున్నామా? కుటుంబములోను, సమాజములోను, విశ్వాస జీవిత ప్రయాణములోను నిత్యము ఎవరికో ఏదో ఒక విధమైనటువంటి కీడు చేయాలనేటటువంటి, కీడు తలపెట్టాలనేటటువంటి, అల్లరి పాలు చేయాలనేటటువంటి, దుఃఖానికి గురి చేయటటువంటి ఆ పరిస్థితిని కలిగే జీవిస్తూ ఉంటున్నామా? లేక ఒకరిని ఒకరము గౌరవించుకొనుచు, మనం బ్రతకగలుగుచున్నామా? మనల్ని మనము గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది అనేది, ఇది దేవుని నిత్య సంకల్పాన్ని నెరవేర్చేది అని గ్రహించుట ఎంతో అవసరంగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీ ప్రశస్తమైన నామానికి స్తుతులు, వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము నిత్యము ఉదయము లేచినది మొదలు సాయంకాలం వరకు, రాత్రికాలం వరకు మేము మా జీవితాలను ఎట్లా గడుపుతూ ఉంటున్నామో అని ఆలోచనను మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా పొరుగువారి ఎడల మేము ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాం, ఇదిగో నిన్ను కలిగి ఉన్నందుకు నీ ఆజ్ఞను ఏ విధంగా నెరవేర్చగలుగుతూ ఉంటున్నాం ప్రశ్నించుకోవడానికి, ఆలోచించడానికి సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మేము నీకు, నీ చిత్తానికి వ్యతిరేకమైనటువంటి జీవితం జీవిస్తే మమ్మల్ని పునరుద్ధరించుమని, మమ్మల్ని మా స్థితిగతుల నుంచి మార్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకముగా కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబ సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలను, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి బిడ్డలను, ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను, హాస్పిటల్లో ఉండి దిక్కు లేకుండా అయ్యా దేవా ప్రభువా అని మాకు సహాయము చేయవా అని కన్నీళ్లు కారుస్తున్నటువంటి బిడ్డలను సంపూర్ణ స్వస్థతలను, ఆరోగ్యములను అనుగ్రహించి బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాలకు వెలుచున్నటువంటి బిడ్డలను, ఇది ఒక చేతుల కష్టార్జితములను, కూలి పనులను, వ్యవసాయ పనులను, పొలం పనులను మీరు దీవించి ఆశీర్వదించి ప్రతి బిడ్డకు కావలసిన నీ సమాధానమును, నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇది దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ వారి కార్యములను, వారు తలపెట్టిన ప్రతి పనిని మీ దీవెనలతో ఆశీర్వాదములతో నింపి సాధ్యమైనంత వరకు ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఆప్యాయత కలిగి జీవించుటకు నీ కృపా నడిపింపును దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.